హలో నమస్తే, అందరు బాగున్నారా? సన్ ఇలా డైరెక్ట్గా చూసి ఎన్ని రోజులు అయిపోయిందో. ఇంట్లో నుంచి అడుగు బయటకే పెట్టట్లేదు. ఎందుకంటే ఈ బయట స్నో చూసారా, మొత్తం అంతా ఫ్రీజ్ అయిపోయి గ్లాస్ లాగా కనిపిస్తుంది. ఈ వీక్ వెదర్ మాత్రం ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉనింది. ప్లేసెస్లో అయితే స్నో స్టార్మ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. విపరీతమైన స్నో, లిటరల్లీ దాంట్లో మునిగిపోయేంత స్నో. నేను ఇన్స్టాలో రీల్స్ అవి చూస్తుంటే నాకు కనిపిస్తున్నాయి. అప్పుడప్పుడు ఇలా ఏవైనా అవసరం ఉన్నప్పుడు బయటకు వస్తున్నాను. ఈ రోజు అయితే మైకెల్స్కి వెళ్ళి నాకు కొన్ని క్రాఫ్ట్ స్టఫ్ అవసరం ఉనింది. అందుకే ఇంకా తప్పక ఫుల్ లేయర్స్ వేసుకొని స్టోర్కి అయితే వచ్చాను. నాకు 99% క్రాఫ్ట్ కోసం అవసరమైన స్టఫ్ అంతా కూడా ఇక్కడే దొరుకుతుంది. నేను వేరే ఏ స్టోర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా. ఇక్కడ కాలేదు అంటే ఇంకా తక్కువకే డాలరామాలో దొరుకుతాయి. క్వాలిటీ తక్కువే అనిపించినా కూడా నేను ఇంట్లో చేసి చూపించడానికైతే నాకు ఎక్కువ క్వాలిటీ ఏం అవసరం లేదు అనిపించినప్పుడు నేను డాలరామా ప్రిఫర్ చేస్తాను. లేదు కొన్ని వాటికి మాత్రం డెఫినెట్లీ మైకెల్స్కే రావాల్సి ఉంటుంది. లేదా వాల్మార్ట్లో కూడా కొన్ని కొన్ని దొరుకుతాయి. హ్యూస్టన్లో ఉన్నంత ఎక్కువ ఏం కనిపించవు కానీ కొన్ని బాగానే దొరుకుతాయి. వాలంటైన్స్ వీక్ అయిపోగానే మొత్తం స్టఫ్ అంతా క్లియరెన్స్లో పెట్టేశారు. ఇక్కడ మైకెల్స్లో అయితే లిటరల్లీ 60%, 80% ఆఫ్ కూడా ఉంటాయి. ఇంకా క్రిస్మస్ స్టఫ్ కూడా అలానే ఉన్నాయి, అవి కూడా ఆఫ్లో పెట్టేశారు. నెక్స్ట్ ఇయర్కి ఏమైనా కావాలి అనుకుంటే ఈ ఇయర్లోనే కొనుక్కొని పెట్టేసుకోవచ్చు 60, 50% ఆఫ్లో. ఈరోజు చాలా చాలా షాపింగ్ ఉన్నింది. గ్రాసరీ స్టోర్కి, ఇంకా వేరే మైకెల్స్కి, డాలరామాకి, సోబేస్కి ఇలా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళ నాన్న పండుగ ఒక డైరీ తీసుకొని వచ్చాడు. బాగా తిరిగి తిరిగి వెళ్ళామా, వెళ్ళగానే ఒక క్రాఫ్ట్ చేసుకుందామని స్టఫ్ అంతా ముందు పెట్టుకున్నానా, మళ్ళీ మాకు ఈ బాధ స్టార్ట్ అయ్యింది. ఫైర్ అలారం రావడం స్టార్ట్ అయింది.
జాకెట్ చేసుకోండి.
బయట స్నో కనిపిస్తుందా? ఫుల్గా స్నో పడుతుంది. ఫైర్ అలారం రావడం స్టార్ట్ అయ్యింది. ఇది ఫాల్స్ అలారం అనేది డౌట్ ఉన్నా కానీ డెఫినెట్లీ ఎవాక్యుయేట్ అయితే చేయాల్సిందే. ఎందుకంటే we never know కదా ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో. ఒకవేళ రియల్గానే అపార్ట్మెంట్స్లో ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరుగుంటే మనం వెళ్ళకపోతే అది ఇంకా డేంజరస్ కాబట్టి డెఫినెట్లీ బయటకైతే వెళ్ళాలి. ఈసారి అయితే కొంచెం ప్లాన్డ్గా, పోయినసారి జస్ట్ నేనైతే ఇంకా ఇంట్లో ఉన్న గోల్డ్ అదంతా ఏమీ తీసుకెళ్ళలేదు, జస్ట్ ఫైల్స్ ఒకటి పట్టుకొని బ్యాగ్ పట్టుకొని వచ్చేసాము. ఈసారి అలా కాదు అని మొత్తం ప్యాక్ చేసుకొని కింద P2లో మా కారు ఉంటుందన్నమాట. సో కార్ తీసుకొని బయటకు వెళ్ళిపోదామని చెప్పేసి P2 గ్రౌండ్కి వెళ్తున్నాము. మీకు వీడియోలో చాలా తక్కువ సౌండ్ వస్తున్నట్టు అనిపిస్తుంది కానీ అసలు ఫుల్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఎంత భయం వేస్తుందో ఆ టైంలో. నాకు అనిపించింది ఇంకెన్నిసార్లు భయపడాలరా అని. దీనికి ముందు రోజే ఏమైందంటే మొత్తం అపార్ట్మెంట్స్ పొద్దున్న 9 నుంచి స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ వరకు మోగిస్తూనే ఉన్నారు, జస్ట్ టెస్టింగ్ కోసం అని ఫైర్ అలారము. అన్ని హౌసెస్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ డే ఈ ఇన్సిడెంట్ అయింది. పడుకోనివ్వరు కూర్చొనివ్వరు అన్నట్టయింది మా పరిస్థితి. సరే ఆ బయట ఎలాగో స్నో ఫుల్గా పడుతుంది కదా, దాని బదులు మనం కార్ వేసుకొని, ఎలాగో కార్లో ఫ్యూయల్ తక్కువ ఉన్నింది, సో ఫ్యూయల్ కొట్టించుకొని వద్దాము, ఈలోపు ఫైర్ స్టేషన్ నుంచి వాళ్ళు వచ్చి మొత్తం చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదు అనేంత వరకు మనం ఇలా స్నోలో ఉండాల్సిందే. ఇంకా లోపలికి కూడా వెళ్ళడానికి వీల్లేదు. అంత చలిలో నిలబడే బదులు జస్ట్ అలా ఇంటికి దగ్గరలోనే 5 మినిట్స్లోనే గ్యాస్ స్టేషన్ ఉంటుంది, ఫ్యూయల్ కొట్టించుకొని వద్దాము. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా అంత లో ఫ్యూయల్ పెట్టుకొని ఉండడం మంచిది కాదు అనిపించి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ ఫ్యూయల్ కొట్టించుకునే లోపలనే అక్కడ ఫైర్ ట్రక్ వెళ్తూ ఉంది సౌండ్ చేసుకుంటూ. మాకు అర్థమైంది మా అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్తుందని. బెస్ట్ బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఇలా ఏమైనా ఎమర్జెన్సీస్ వచ్చాయంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళు ఇన్సిడెంట్ జరిగే ప్లేస్కి రీచ్ అవుతారు. ఫేస్ నా అవతారం చూసి భయపడకండి, ఇది ప్లాన్డ్ కాదు కదా. అలా ఎమర్జెన్సీగా నైట్ డ్రెస్లోనే నేను లేయర్స్ అన్నీ వేసుకొని బయటకు వచ్చేసాను.
Yeah, don't worry, we're your backup.
అలా ఫైర్ ట్రక్ని ఫాలో అవుతూ మేము కూడా వచ్చేసాము. ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా ఫైనల్గా మేమైతే మా అపార్ట్మెంట్ దగ్గరికే రావాలి కదా. అలా వచ్చి బయటికి చూడగా ఎంతోమంది వాళ్ళ పెట్స్ని కిడ్స్ని పట్టుకొని ఇలా అందరు స్నోలో నిలబడ్డారు. పాపం చిన్న చిన్న పిల్లలు. ఇన్సిడెంట్ తర్వాత మేము నేర్చుకున్నది ఏంటి అంటే ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈ ఫైర్ అలారం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మొత్తం అన్నీ ప్రిపేర్డ్గా పెట్టుకొని ఉండాలి. కావాల్సిన ఫైల్స్, గోల్డ్, ఇంపార్టెంట్ స్టఫ్ ఏమన్నా ఉంటే అన్నీ ఒకే బ్యాగ్లోనే రెడీగా చేసుకొని పెట్టుకొని ఉండాలి అనేది మాత్రం అర్థమైంది. మాకేంటంటే 2 బ్లాక్స్ ఉంటాయి. ఈసారి లాస్ట్ టైం మా అపార్ట్మెంట్లో వచ్చింది సౌండ్, ఈసారి మా పక్క బిల్డింగ్లో వచ్చింది. దానికోసం కూడా రెండు కనెక్టెడ్ అయి ఉంటాయి కదా, దాంట్లో ఫైర్ వస్తే దీంట్లో కూడా ఫైర్ అలారం అవుతుంది కాబట్టి అందరూ బయటకు వచ్చేసారు. జస్ట్ అలా బయటకు వెళ్ళాను, ఒక్క 2 మినిట్స్ కూడా స్నోలో ఉండలేకపోయాను. చేతులు లిటరల్లీ ఫ్రీజ్ అయిపోతున్నాయి. నేను ఈ పెద్ద జాకెట్స్ కొనుక్కునే ముందు అవి బాగా ఎక్స్పెన్సివ్ కదా అనుకున్నా, ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ పెట్టి కొనాలి, ఇంత డబ్బులు పెట్టి కొనాలి అని. బట్ దీని వాల్యూ మాత్రం నాకు బాగా తెలిసి వచ్చిందండి. వింటర్కి ఏదైనా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉందా అంటే ఈ జాకెట్సే. మనల్ని చాలా వామ్గా ఉంచుతాయి ఎంత స్నోలో అయినా కానీ. సో నాకు బాగా అనిపించింది. సో మొత్తానికైతే ఈ వీళ్ళు వచ్చి మొత్తం చెక్ చేసి అలార్మ్స్ అన్నీ ఆఫ్ చేసి ఆ పక్క బిల్డింగ్లో మన బిల్డింగ్లో అన్నీ ఆఫ్ చేసి ఏం కాలేదు, ఎవ్రీథింగ్ is safe అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మేమందరం మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాము. పిల్లలకి ఇవన్నీ తెలియడం కోసం స్కూల్లో అప్పుడప్పుడు ఫైర్ డ్రిల్ చేయిస్తూ ఉంటారు. <laughs> మాకు కూడా ఇలానే చేయిస్తున్నట్టుంది. మనం ఎంత అలర్ట్గా ఉన్నాము అని టెస్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారేమో అనిపించింది. తర్వాత ఆఫ్టర్ ఏజెస్ నేను ఒక క్యాండిల్ తెచ్చుకున్నాను, మంచి వెనీలా ఫ్లేవర్ది. ఇది కూడా మనకి మైకెల్స్లో జస్ట్ క్లియరెన్స్లో ఉన్నింది. ఇవి క్యాండిల్స్ అవి మన హార్మోన్స్కి చాలా ఇంపాక్ట్ చేస్తాయి అని చెప్పి నేను తేవడం మానేశాను. లిటరలీ బాత్ అండ్ బాడీ వర్క్స్లో నేను ఎన్ని తెచ్చి పెట్టేదాన్నో, కానీ దీని గురించి తెలిసిన తర్వాత, రీడ్ చేసిన తర్వాత టాక్సిక్ అని తెలిసి నేను తేవడమే మానేశాను.
ఓకేలేండి.
ఈ టెన్షన్ అంతా పక్కన పెట్టి మనం ఈరోజు పానీపూరి చేసుకుందాము. ఒక 30 గ్రామ్స్ చింతపండుని నేను నానబెడుతున్నాను పక్కన, ఎందుకనే చెప్తాను. అలా బ్యాగ్లో చేయి పెట్టి బయటికి తీయగానే ఇంత పెద్ద పొటాటో వచ్చింది. ఇది 1.5 కేజీన్నర ఈజీగా ఉంటుంది. ఇది ఒక్కటే చాలు అని చెప్పి 4 పార్ట్స్గా కట్ చేసి కుక్కర్లో ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించాను. మెత్తగా మీకు ఎన్ని విజిల్స్ వస్తే అంత మెత్తగా కుక్ చేయొచ్చు. ఇందాక చింతపండు పక్కన పెట్టాం కదా, అది వేరు అండ్ ఇది వేరు. 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని అందులోకి మనం 100 గ్రామ్స్ వాటర్ పోసేసి, ఇది కూడా నేనైతే అవెన్లో పెడుతున్నాను. లేదు మీ దగ్గర అవెన్ లేదు అంటే మీరు ఒక గంట 2 గంటలు బాగా నానబెట్టుకోండి. లేదా వాటర్లో ఉడికిచ్చినా కూడా, అంటే స్టవ్ మీద పెట్టి ఉడికిచ్చినా కూడా సరిపోతుంది. నేను జస్ట్ 1 మినిట్ పెట్టాను స్టవ్ మీద అవెన్లో. కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేస్తాను. పానీపూరిలోకి మనకి మెయిన్గా కావాల్సింది ఏంటి, పానీ కదా. నేనేంటంటే ఒక హ్యాండ్ ఫుల్గా కొత్తిమీర పుదీనా తీసుకొని బాగా వాష్ చేస్తున్నాను. మిక్సీ జార్ తీసుకొని పుదీనా, కొత్తిమీర అండ్ కొంచెం అల్లం వేసి తర్వాత ఒక్కటే ఒకటి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎక్కువ స్పైసీగా లేకుండా, పచ్చిది వేస్తే ఎంత స్పైసీ ఉంటుందో తెలియదు కదా అని చెప్పి, పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి తక్కువ స్పైసీ వేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడే వేయాల్సిన అవసరం లేదు. అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది. మళ్ళీ మీరు దీన్ని ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు. అందుకే నేను ఒక 2-3 మినిట్స్ అలానే మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. వాటర్ కూడా యాడ్ చేసుకోండి, నేను చెప్పడం మర్చిపోయాను. అప్పుడు మనకి ఇలా కొంచెం కన్సిస్టెన్సీ వస్తుంది కదా, రన్నీ కన్సిస్టెన్సీ. తర్వాత దీంట్లోకి నేను ఒక 1.5 లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటాను, కొంచెం నీళ్ళగా ఉండేలాగా. మనం ఫస్ట్ చింతపండు నానబెట్టాం చూడండి, ఆ చింతపండు వాటర్ కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇక్కడ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పులుపు కోసం బాగుంటుంది టేస్ట్. కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కారం అండ్ బ్లాక్ సాల్ట్, సాల్ట్ ఇవన్నీ కలిపి యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. అంతే, ఇవన్నీ మిక్స్ చేసాము అంటే మనకి ఇది రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను స్వీట్ చట్నీ చేసుకుంటున్నాను. ఇది టామరిన్ చట్నీ, చింతపండుతో చట్నీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం అవెన్లో పెట్టి బాగా ఉడికించుకున్నాం కదా చింతపండును, దీన్ని బాగా చేత్తో నేను పిసికేస్తున్నాను అనమాట, ఇలా మెత్తగా అయ్యేంత వరకు. తర్వాత దీంట్లో ఏమైనా పిచ్చలు అవి ఉంటే పక్కన తీసి పెట్టేసి మిక్సీకి వేసి గ్రైండ్ చేస్తాను మెత్తగా అయ్యేంత వరకు. ఓపిక ఉంది అంటే మీరు నీట్గా ఇలాగా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. దాంట్లోకి వేసి ఇట్లా టీ ఫిల్టర్ అట్లా ఉంటూ ఉంటాయి కదా, దాంట్లో ఏదో నాకు అంత ఓపిక లేక నేను ఇలా మిక్సీకి గ్రైండ్ చేసేసాను మెత్తగా. ఈ చట్నీ భలే ఉంటుంది, అన్ని చాట్స్లోకి తరమవుతుంది. అందుకే దీన్ని ఎలా చేయాలంటే ఒక ప్యాన్ తీసుకోండి, ఒక 1 స్పూన్ ఆయిల్ వేయండి చాలు. తర్వాత అందులోకి జీలకర్ర వేయండి, అది టేస్ట్ వెరీ ఇంపార్టెంట్, చాలా బాగా వస్తుంది. జీలకర్ర వేగిన తర్వాత ఒక 100 గ్రామ్స్ నేను ఇది ఏంటది బెల్లం తీసుకుంటున్నాను. తర్వాత దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. అది కరిగిన తర్వాత అందులోకి మనం ఈ పల్ప్ ఉంటుంది కదా చింతపండుది, అది కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి ఒక 5 మినిట్స్ అలా ఉడికిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఈ పల్ప్ ఎంత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఇది డ్రై అయిపోయిన తర్వాత కొంచెం గట్టిగానే అవుతుంది. మనం ఉడికించేటప్పుడే కొంచెం గట్టిగా అవుతుంది.
లంప్స్ ఏం లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసుకునే ఇంగ్రీడియంట్స్ చెప్తాను. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి అండ్ కారం అండ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంతే, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది భలే ఉంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా తీయ తీయగా ఇలా ఉంటుంది. బాగా ఉడికించుకోవాలి. ఒక medium flame, sim to medium ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోండి. I mean <laughs> ఉడికించుకోండి, సారీ. ఉడికిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఎక్కువసేపు అలా ఉడుకుతూ ఉంటే బాగుంటుంది. మీకు వాటర్ తక్కువైంది అనిపిస్తే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈలోపు నేను పానీపూరి చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు కిచెన్లో సర్దిస్తున్నారు కదా.
ఉన్నారు.
గ్రాసరీ స్టోర్కి వెళ్ళి గ్రాసరీస్ కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము అని చెప్పి వాటిని సర్దుతూ ఉన్నారు. వీళ్ళ డ్యూటీ ఇదన్నమాట నేను కిచెన్లో ఉన్నప్పుడు. చట్నీ చేస్తున్నప్పుడు మీరు అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూడండి, అన్నీ సరిపోయాయి అనిపిస్తే. ఎందుకంటే చింతపండు చాలా పుల్లగా ఉంటుంది, దానికి కొంచెం చక్కెర స్వీట్నెస్ సరిగ్గా యాడ్ చేయకపోతే మరీ పుల్లగా అలా టేస్ట్ బాగుండదు. అందుకే ఒక్కసారి టేస్ట్ చేసుకోండి. ఈ మాత్రం కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనం ఇక్కడికి ఇంకా స్టవ్ని ఆఫ్ చేయొచ్చు. అలా అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మళ్ళీ మాడిపోతుంది. అసలే మాడిపోయిందని కూడా తెలియదు, నల్లగా ఉంటుంది కాబట్టి చట్నీ. తర్వాత మనం దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అంటే మంచిగా 1 వీక్ పాటు ఉంటుంది. మీరు ఎలాంటి లైక్ బేల్పూరి, సమోసా చాటారా, మసాలా పూరి ఇలా ఎలాంటివి తీసుకున్నాం, పానీపూరి చేసుకున్నా అందులో కూడా మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను కూడా దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసేస్తున్నాను. తర్వాత వెంట వెంటనే నేను చేసిన పని ఏంటి అంటే కిచెన్ని క్లీన్ చేస్తూ వస్తున్నాను, సో that trash కాకుండా ఉంటుందని. ఓకే, ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకోవాలి కదా, దీనికోసం పొటాటోస్ అయితే బాయిల్ చేసుకున్నాం కదా, వాటిని నేను ఇలాగ మెత్తగా నలిమేసుకుంటున్నాను. ఇంట్లో కూడా కామన్ ఇంగ్రీడియంట్స్ అండి, జస్ట్ ఉప్పు, కారం, black salt, chaat masala, coriander powder, ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి, ఇవి ఒక్కటే యాడ్ చేసేస్తే సరిపోతుంది. అన్ని కామన్ ఇంగ్రీడియంట్సే, మనం సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు వేరేవి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ నేను ఆనియన్స్ వేయడం మర్చిపోయాను కాబట్టి సపరేట్గా కట్ చేసుకున్నాను లాస్ట్కి. మీరు ఒకవేళ మర్చిపోకూడదు అనుకుంటే ఇందులోనే యాడ్ చేయండి. అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారా, నేను ఇలా కలిపేస్తున్నాను. ఇంత మెత్తగా ఉంటే పానీపూరిలో స్టఫ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ పైన కొంచెం లెమన్ యాడ్ చేస్తున్నాను ఆ పులుపు కోసమని. అయితే ఇప్పుడు స్టఫింగ్ అయిపోయింది, పానీ అయిపోయింది, అందులోకి స్వీట్ చట్నీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా లాస్ట్ మనకి పానీపూరి. నేనేంటంటే ఇవి ఇండియన్ స్టోర్లో తెచ్చుకున్నాను. వీటిని మామూలుగా మనం ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఈరోజు అలా చేయట్లేదు, జస్ట్ అవెన్లో పెట్టి బేక్ లాగా చేస్తున్నాను. ఇవి ఎక్కువసేపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనం అవెన్లో 30 అంటే 30 సెకండ్స్ మాత్రమే పెడితే అవి కరెక్ట్గా పొంగుతాయి. అంటే మీరే చూడండి, జస్ట్ 30 సెకండ్స్ మాత్రమే. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఇంకా పొంగలేదు అంటే ఇంకొక 10 సెకండ్స్ అలా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అవుతాయన్నమాట. నేను ఫస్ట్ బాగా అయిండేవన్నీ పక్కకు తీస్తున్నాను, మళ్ళీ ఇంకొక 10 సెకండ్స్ బాగా కానివన్నీ మళ్ళీ పెట్టేస్తాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు అన్నీ తయారైపోతాయి. అండ్ అఫ్ కోర్స్ అప్పుడప్పుడు మాడిపోతూ కూడా ఉంటాయి. అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి అనేం కాదు, అన్నీ పొంగుతాయి అనేం కాదు. 90% బాగా పొంగుతాయి. ఇవన్నీ బాగా నీట్గా వస్తాయి. టేస్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది. లైక్ ఆయిల్లో ఫ్రై చేసినట్టే ఉంటుంది, బాగుంటుంది. ఇలా మాడిపోయేవి కూడా ఉంటాయి అప్పుడప్పుడు, సో వాటిని పట్టించుకోకండి. మొత్తానికి ఈరోజైతే పానీపూరి I think చాలా డేస్ అయిపోయింది. I think 1-2 years అయిపోయిందేమో నేను పానీపూరి చేసి కూడా. మళ్ళీ ఇప్పుడే చేస్తున్నాను. అండ్ నీట్గా క్రంచీగా కూడా వస్తాయి ఈ పూరి. దీన్ని ఫస్ట్ టేస్ట్ కూడా నేనే చేస్తున్నాను. జస్ట్ ఎలా ఉందో టేస్ట్, ఉప్పు కారం అవి సరిపోయిందా, ఎస్పెషల్లీ పానీలో సరిపోయిందా లేదా అని డౌట్గా ఉన్నింది. సరే ఒకసారి ట్రై చేద్దాం ఫస్ట్ నేనే అని చెప్పేసి నేనే చేస్తున్నాను. నాకైతే నిజంగా చాలా చాలా నచ్చింది. దేవుడు చెప్పండి,
వాచా? ఎక్సలెంట్.
కారం కూడా లేదు, కరెక్ట్గా అయిపోయింది. ఇట్లా లైట్గా బ్రేక్ చేయాలి, ఎక్కువ బ్రేక్ చేస్తే మళ్ళీ పాప్ అయిపోతాయి. సో మీ జెన్యూన్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తే బాగుంటుంది. తల దూకొని మరీ వచ్చి కూర్చున్నావా నువ్వు? నా పానీపూరికి ఉండే వాల్యూ అలాంటిది. ఇదే పండు,
Thank you మా.
ఇది ఎందుకు ఇక్కడ పెట్టినావు?
నీకు ఇద్దాం అనుకున్నా, నువ్వు తీసుకోలే.
నేను పండుగానికి చేస్తుంటే నువ్వు నాకు ఇస్తున్నావా? ఏ అట్లా చెయ్యక, బ్రేక్ అయిపోతాయి.
ఏం కాదు, ఓపిక నాకు.
సర్లే what ever.
మరి ఎట్లా అంటావు నువ్వు?
ఆనియన్స్ ఉన్నాయి చూడు. లలలలా లలలా లలలా. రెడీ, 1 2 1 చిచ్చి 1 2 3.
నోట్లో నీళ్ళు పడుతుంది అప్పుడే. సూపర్ వచ్చింది.
కారం లేదు కదా అసలు.
ఏం లేదు అసలు, పర్ఫెక్ట్గా సరిపోయింది. పానీ భలే ఉంది. ఇది కూడా బాగా వచ్చింది టేస్ట్.
ఎలా ఉంది పండుగాడు?
అన్ని కలిపింది రెండు చట్నీ కూడా కలిపింది.
ఏది? యా బాగుంది, టేస్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. చేసిందే ఒక్క రెసిపీ, దాన్ని ఎవరు తిన్నా కానీ బాగుందా బాగుందా అని అడిగి వాళ్ళు బాగుంది అంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అండ్ లక్కీ ఏంటంటే నా ఫ్యామిలీ నేను ఏం చేసినా నాకు హైప్ ఇస్తూనే ఉంటారు. అది సమ్ టైమ్స్ యావరేజ్గా ఉన్నా కూడా బాగుందనే చెప్తారు.
బాగుంది మా.
ఈ రోజైతే పానీపూరి మీరు డెఫినెట్లీ ఈ రెసిపీ అయితే ట్రై చేయాల్సిందే.
దీంట్లో ఆనియన్స్ వేయలే.
Not unique recipe, but అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు మాత్రం ఒకసారి నేను గుర్తు చేశాను అనుకుని మీరు కూడా ఇంట్లో చేసుకొని తినచ్చు. మా ఇందరి డిన్నర్ కూడా ఇదే అయిపోయింది. ఈ రోజు డైటింగ్ గీటింగ్ ఏం లేకుండా ఎలాగో ఆయిల్ లెస్ పూరీసే కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేశాను. నిజం చెప్పాలంటే రిగ్రెట్స్ లేకుండా. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Have a good day. Bye.